నా బిడ్డకి పుట్టుకుతోనే చెవుడుందన్నా చెవుడు వల్ల మాటలు కూడా రావు ఏదో మిషన్ పెడితే వినపడి మాటలు వస్తాయని డాక్టర్లు చెప్పినారు అన్నా మాకంత స్తోమత లేదు మన రాష్ట్రానికి ఉన్న బడ్జెట్ కి ఒక మనిషి మీద నాలుగు లక్షలు ఖర్చు పెట్టడం ఐ డోంట్ థింక్ ఇట్ ఈస్ రైట్ సార్ నువ్వు చెప్పింది కరెక్టేనయ్యా కానీ మనం చెయ్యలేమనే మాట ఈ పాపకి అర్థమయ్యేలా చెప్పు తన చూస్తే యాత్ర ఇమీడియట్లీ ఈ ఓటి మీ ఎలా ఉండాలంటే మన దేశంలో ఎవడైనా కాంగ్రెస్ పార్టీకి ఎదురు తిరగాలంటే భయపడాలి జగన్ రెడ్డి కడపోడు సార్ శత్రు మీద ప్రతీకారం తీర్చుకోవాలి అని నిర్ణయించుకున్నాక వాళ్ళు నాశనమైపోతారు అని తెలిసిన శత్రువుకి తలా వంచరు సార్ ఈ రోజుల్లో రాజకీయం చేయాలంటే సిద్ధాంతాలు విలువలు పనికి రావయ్యా అవసరాలను బట్టి ముందుకు పోవాలి అయిపోయాక జనాల్ని మోసం చేసి నా క్రెడిబిలిటీ పోగొట్టుకోలేనన్నా ఆ క్రెడిబిలిటీ లేని రోజు మా నాయన లేడు నేను లేను నువ్వు మా వైఎస్ఆర్ కొడుకు అన్నా మాకు నాయకుడిగా నిలబడన్నా అనా ఉన్నావన్నా విన్నాను